రోజురోజుకి Venu Swamy గారు చెబుతున్న జాతకం శృతి మించిపోతుందనే చెప్పాలి. ఆరు నెలల తరువాత సినీ ఇండస్ట్రీలో ఎవ్వరూ ఊహించని విషాదాలు జరుగుతాయంటూ తెలియజేశారు. మొదట ఈయన జాతకం సినీ ఇండస్ట్రీలో అక్కినేని కుటుంబంతో మొదలైంది. నాగచైతన్య, సమంత వివాహం చేసుకున్న కొద్ది రోజులకే వీరిద్దరూ విడిపోతారంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ తరువాత నాగచైతన్యకు పిల్లలే పుట్టరు అంటూ కొన్ని కామెంట్స్ చేయటం, ఆ తరువాత నటి శోభితను నాగచైతన్య ప్రేమించి వివాహం చేసుకుంటే మూడు సంవత్సరాల తరువాతే విడిపోతారంటూ ఇలాంటి వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవ్వటం, నెటిజన్లు తిట్టడంతో పాటు అక్కినేని కుటుంబం కూడా Venu Swamyపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అయితే ప్రస్తుతం Venu Swamy గారు మాట్లాడిన కొన్ని మాటలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. తాజాగా ఆయన మాట్లాడిన మాటలైతే నెటిజన్లకు షాక్ ని గురి చేస్తున్నాయనే చెప్పాలి. ముగ్గురు సెలబ్రిటీస్ అయిన విజయ్ దేవరకొండ, ప్రభాస్, సమంత వీరు ముగ్గురు కూడా ఆరు నెలల తర్వాత తుదిశ్వాస విడుస్తారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలపై అసలు ఇలాంటి జాతకాలు ఎవరు చెప్పరు, మీరు మాత్రం ఎలా చెప్తారు అంటూ కూడా మండిపడుతున్నారు. మొదట సెలబ్రిటీస్ విడాకులపైన టార్గెట్ చేశారు. ఇప్పుడు విడాకుల గోల అయిపోయింది అంటే వారి ప్రాణాలపైన మాట్లాడుతున్నారు. ఇది సరైనది కాదు, ఇలాంటి జాతకాలు చెప్తే ఏంటి, చెప్పకపోతే ఏంటి అంటూ తిట్టిపోస్తున్నారు. మరి Venu Swamy గారు చెప్తున్న ఈ జాతకాలపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో చెప్పండి.